Hi friends, welcome to Sai Marripudi YouTube channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ అనమాట. ఇది లాస్ట్ వీక్ టేస్ట్ అసలు సూపర్ అంటే సూపర్ వచ్చింది. అందుకని మా మిస్సెస్ని రిక్వెస్ట్ చేసి ఈ వారం మీ అందరికీ చూపించడం కోసం ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే sai marripudi YouTube ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఫస్ట్ ప్యాన్ పెట్టేశాను. నేను ఆయిల్ వేసి కొంచెం వేడి చేసేసాను. ఇందులో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేస్తున్నాను. వీటిని కొంచెం సేపు ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు దాకా వీటిని ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు, లైట్గా సాల్ట్,
లైట్గానా
కొంచెమే, మళ్ళీ కూరలో వేస్తాను కదా.
రుచికి సరిపడా ఉప్పు.
లైట్ కొంచెం, ఎక్కువ అవసరం లేదు, కొంచెం.
అసలు ఈ కర్రీకి టేస్ట్ మొత్తం ముందుగా ఈ రొయ్యల్ని ఇలా వేయించుకోవడం వల్లనే వస్తుందని నా డౌట్.
అవును, వీటిని కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా కడిగి క్లీన్ చేసేసుకొని కర్రీలో వేసేసుకుంటారనమాట. అంటే బీరకాయలు అవన్నీ ఉడికిన తర్వాత. నేను మాత్రం ఫస్ట్ వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకొని అప్పుడు కర్రీలో వేస్తాను. అప్పుడు కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇట్లాగా కనిపిస్తుందా? ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆనియన్స్, టమాటాను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవి కూడా వేసి కొంచెం ఫ్రై చేస్తాను.
స్మెల్ వస్తుంది, రొయ్యలు వేయించిన స్మెల్.
రొయ్యలు వేయించి మనం రొయ్యలతోటి చేసుకున్న అందరికీ తెలిసిపోద్ది అనమాట ఆ స్మెల్ తోటి. ఎండు రొయ్యలు ఎక్కువ స్మెల్ వస్తాయి. ఇప్పుడు ఇంకొంచెం పసుపు, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా అందులో వేసేస్తున్నాను. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఆహా ఏమి రుచి అనరమై మరచి రోజు తినా మరి బీరకాయ ఎండు రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇలాగా ఎలా అయితే చేస్తుందో చేసి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
ఇలాగా కొంచెం ఉడికిన తర్వాత ఇలా వాటర్ అనేది వస్తుందండి, సాఫ్ట్గా ఉడికినాయి అన్నమాట ఇవి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేస్తున్నాను.
ఒకసారి చూపించు.
ఫ్రై చేసుకున్న రొయ్యలు ఇవి, ఉప్పు పసుపు వేసి. ఇవన్నీ మిక్స్ చేసి ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. ఈ కూరలో ఏంటంటే కొంచెం అనేది కారం అనేది తక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం కారం మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేస్తున్నాను.
ఆ బీరకాయ నుండి వచ్చిన వాటర్ జ్యూస్లో ఈ ఎండు రొయ్యలు మిక్స్ అయ్యి నానినప్పుడు ఏంటంటే ఆ టేస్ట్ ఉంటుందండి, అసలు స్వర్గం, సూపర్ టేస్ట్.
ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. కొంచెం కూర ఉడికిన తర్వాత వేస్తే ఆ స్మెల్ అది బాగుంటుంది. తాలింపులో కంటే కూడా సగం ఉడికిన తర్వాత వేస్తేనే బాగుండిద్ది. ఇదిగోండి కూర ఇలా దగ్గరికి అవ్వాలి, దగ్గరికి వచ్చేస్తుంది. సూపర్ సూపర్ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎండు రొయ్యల బీరకాయ కర్రీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆపేస్తున్నాను.
ఫ్రెండ్స్, ఈ కూర టేస్ట్గా ఉంటుందని చెప్పడం కాదు, కానీ ఈ కర్రీ అనేది మనకి రెస్టారెంట్స్లో కానీ కర్రీ పాయింట్స్లో కానీ ఎక్కడ మనకి దొరకదు. ఇది హోమ్ మేడే, మనం ఇంట్లోనే చేసుకొని ఈ టేస్ట్ ఆస్వాదించాలి. ఎందుకు అంటే రీజన్, మనకి ఎండు రొయ్యలు చాలా కాస్ట్లీ, బీరకాయలు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్తో కర్రీ పెట్టి మీకు కర్రీస్ పాయింట్లో 20 రూపీస్కి 30 రూపీస్కి సర్వీస్ చేయలేరు. రెస్టారెంట్లో కూడా ఇవ్వాలంటే కొద్దిగా కష్టం అన్నమాట. అందువల్లే ఈ కర్రీ అనేది మనకి హోమ్ మేడే దొరుకుతుంది. కర్రీ అయితే చేసుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Bhavani Marripudi and Sai Marripudi YouTube channels. Bhavani Marripudi YouTube channel అంటే ఏదో అనుకోవద్దు, అది మా శ్రీమతి గారి ఛానల్ అనమాట. Sai Marripudi YouTube channel వచ్చేసి ఇది ఫ్యామిలీ ఛానల్, ఓకేనా? ఇంకా కర్రీ అయితే ఇదే ఫ్రెండ్స్, కంప్లీట్గా అయిపోయింది. ఇదే వేలో మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay friends, always be happy. Bye.